N K twenty ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
నాటు సారాపై ఆబ్కారీ శాఖ ఉక్కుపాదం. చెన్నూరు, కోటపల్లి, వేమనపల్లి, నెన్నెల మండలాల్లో మూడు వందల యాభై మందిపై కేసు నమోదు. ఆరు వేల లీటర్లు పానకం ధ్వంసం, యాభై ఏడు బైకులు సీజ్ చేసినట్లుగా chennur rural C I Hari తెలిపారు. చెన్నూరు రూరల్ ఆబ్కారీ సిఐ ఎం హరి మాట్లాడుతూ చెన్నూరు పరిధిలోని చెన్నూరు, కోటపల్లి, వేమనపల్లి, నెన్నెల మండలాల్లో ఈ సంవత్సరం జనవరి నుండి ఇప్పటి వరకు మూడు వందల యాభై ఐదు మందిపై కేసులు నమోదు చేసినట్టు, రెండు వేల మూడు వందల లీటర్లు సారాన్ని ధ్వంసం చేసినట్లు, ఐదు వేల ఎనిమిది వందల లీటర్ల పానకాన్ని ధ్వంసం చేసినట్లు, అలాగే యాభై ఏడు బైకులు సీజ్ చేసినట్టు తెలిపారు. ఎవరైనా గ్రామాల్లో గుడుంబ తయారు, రవాణా, అమ్మకం లాంటి చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడితే పీడీ యాక్ట్ నమోదు చేసి ఏడాది కాలం పాటు జైలు శిక్ష విధించే విధంగా కఠిన చర్యలు తీసుకుంటామని ఆబ్కారీ శాఖ ఆధ్వర్యంలో వెల్లడించారు.
ఎక్సైజ్ స్టేషన్ చెన్నూరు పరిధిలో చెన్నూరు, కోటపల్లి, వేమనపల్లి, నెన్నెల్ నాలుగు మండలాలు ఉన్నాయి. ఈ మధ్య తరచుగా చాలా గ్రామాల్లో గుడుంబ సారా తయారు చేయటము, రవాణా చేయటము, అమ్మటం అనేది కూడా మా దృష్టిలో ఉన్నది. మేము కంటిన్యూస్గా ఇన్ఫర్మేషన్ తీసుకొని రేడ్ చేస్తున్నాము. ఈ జనవరి నుంచి ఇప్పటి వరకు చూసినట్టయితే మూడు వందల యాభై ఐదు మందిని అరెస్ట్ చేసి కేసులు నమోదు చేసినాము. రెండు వేల మూడు వందల లీటర్ల సారా స్వాధీనం చేసుకోవడం, యాభై తొమ్మిది వేల లీటర్ల సారాయి పానకాన్ని ధ్వంసం చేయడము, యాభై ఏడు వెహికల్స్ను సీజ్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ బైండ్ ఓవర్ కూడా చేస్తున్నాము. అయినప్పటికీ ఇంకా కొన్ని గ్రామాల్లో, నాలుగు మండలాల పరిధిలో కొన్ని గ్రామాల్లో ఇంకా సారా తయారు చేయడం, రవాణా చేయడం, అమ్మకాలు జరిగినట్టుగా మా దృష్టికి వస్తున్నది. బైండ్ ఓవర్ అయిన వాళ్ళు తిరిగి అదే వ్యాపారంలో కొనసాగిన వాళ్లను కేసులు నమోదు చేసి బ్రీచ్ ఆఫ్ బాండ్ కింద లక్ష రూపాయల ఫైన్ విధించడం కూడా జరిగింది. ఇప్పటి వరకు మన స్టేషన్ పరిధిలో పదిహేడు మందిని ఈ విధంగా శిక్షించడం జరిగింది. లక్ష రూపాయల ఫైన్ చెల్లించని వారిని రిమాండ్కి పంపించడం కూడా జరిగింది. అయినా ఇదే విధంగా సమాజంలో ఇదొక చెడు అలవాటును కంటిన్యూ చేస్తూ ప్రజల ఆరోగ్యాలను దెబ్బతీస్తూ సారా తయారు చేయటం, రవాణా చేయటం, అమ్మటం చేసినట్లయితే ఖచ్చితంగా పీడీ యాక్ట్ నమోదు చేసి వాళ్ళని జైలుకు పంపించడం జరుగుతుంది. ఇది మంచి అలవాటు కాదు. సారా తయారీ అనేది it's quite unscientific method. ఇది ఒక పద్ధతి లేకుండా పిచ్చి పిచ్చిగా తయారు చేసేటువంటి గుడుంబ. ఇది తాగటం వల్ల మనుషుల ఆరోగ్యం చెడిపోయి వాళ్ళ ఆయుష్ తగ్గిపోయి త్వరగా చనిపోయే అవకాశం ఉంటుంది.
దీని ఇది అరికట్టడానికి డిపార్ట్మెంటు శాయశక్తుల ప్రయా ప్రయత్నం చేస్తున్నాం, ఇన్ఫర్మేషన్స్ తీసుకొని చేస్తున్నాం. వీటితో పాటు ప్రజల సహకారం కూడా, గ్రామ ప్రజల సహకారం కూడా మాకు అవసరము. మేము రేడుకు వచ్చినప్పుడు వాళ్ళ సహకారం మేము కోరుతున్నాము. అంతేకాకుండా నా నెంబర్ ఇస్తున్నాను, eight seven one two six five eight seven eight six, eight seven one two six five eight seven eight six. ఈ నెంబర్కు ఎవరు ఫోన్ చేసినా మీ పేరు, మీ వివరాలను మేము అడగము, తెలిసినా గోప్యంగా ఉంచుతాము. మీరు చెప్పిన ప్రదేశానికి ఖచ్చితంగా సమయంలో చేరుకొని ఇటువంటి సారా అమ్మకాలను నియంత్రిద్దాం. మంచి సమాజం కోసం అందరం ప్రయత్నం చేద్దాం. దయచేసి అందరూ సహకారం చేయండి. సారా తయారీదారులు, రవాణాదారులు, అమ్మకందారులకు హెచ్చరి ప్రభుత్వం తరఫున మేము ఇచ్చే హెచ్చరిక ఏమిటి అంటే, ఈ విధమైనటువంటి అలవాటు మీరు మానుకోకపోతే పీడీ యాక్ట్లో నమోదు చేసి ఖచ్చితంగా ఒక సంవత్సర కాలం పాటు మిమ్మల్ని జైలు శిక్షకు పంపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు ఇటువంటి అక్రమమైనటువంటి చట్ట వ్యతిరేకమైనటువంటి పనులు చేయకూడదని చెప్పేసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ చెన్నూరు స్టేషన్ తరఫున కోరుతున్నాం.